నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను మీ మాధురి ఈరోజు మనతో పాటు ఉన్నారు కేఎస్ ప్రసాద్ గారు పొలిటికల్ ఎన్వెస్టర్ నమస్తే సార్ నమస్తే సార్ ఆర్దాం ఆంధ్రాలో నాలుగు వందల కోట్ల స్కామ్ జరిగింది అని చెప్పి టీడీపీ ప్రభుత్వం గత ప్రభుత్వం అయిన వైసీపీ ప్రభుత్వం మీద ఒక ఇలిగేషన్ అయితే వేసింది ఇది నిజంగా నాలుగు వందల కోట్ల స్కామ్ జరిగిందా ఈరోజు ఆర్దాం ఆంధ్ర వైసీపీ తీసుకొచ్చింది కాబట్టి దాన్ని టీడీపీ ఎంకరేజ్ చేయని విధంగా దాన్ని తొక్కేసే అవకాశాలతోనే ముందుకెళ్తుందని చెప్పి కూడా ఒక నానుడు ఉంది దీని గురించి ఏం చెప్తారు అసలు ఇప్పుడు మన అబద్ధాలు ఆడి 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 నిజమేంటో చెప్పకుండా దానితోటి ఈ తపేలా ఛానల్ కూడా అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ ఇప్పుడు దానికి రంగులు వేయడానికి తీయడానికి వేల కోట్లు తగలబెట్టిస్తారు ఇవన్నీ అంటే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారే ఫ్లోర్ ఆఫ్ ద లో ఈ హస్ గివెన్ అన్ ఆన్సర్ నూట ఒకటి పాయింట్ ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు నూట తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు మాత్రం సో అట్లా ప్రతి విషయంలోనూ అసెంబ్లీ వేదికగా చెల్లెమనే సమాధానాలు వస్తున్నాయి చెంప చెల్లుమైన ఇప్పుడు నిన్న రామారావు గారు ఇంక లాస్ట్ క్వశ్చన్ అనుకుంటాను టెన్ లో ఆయన మండలిది అయిపోవచ్చింది మంచి క్వశ్చన్ అడిగాడు ఏమని అడిగాడంటే బాబు ఈ క్రీడా శాఖలు దానికి నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఇష్టం వచ్చినట్టు తగలబెట్టేశారు ఏమైంది దానికనగానే గౌరవ మంత్రి గారు అయితే బ్రహ్మాండ సమాధి చెప్పారు దీనికి నూట పంతొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు విత్ యాక్యురేట్ ఫిగర్స్తో వాళ్ళకి సంబంధించిన పరికరాలు ఏవైతే కొన్నారో అవన్నీ రిపోర్ట్ త్రూగా ట్యాలీ అయ్యిందని చెప్పి సమాధానం ఇచ్చారు అంటే దీని అర్థం ఏంటంటే భూమాక లేపురే గారు వీళ్ళందరూ నేనేమో ఇప్పుడు దాన్ని ఏమంటారు బైరి రెడ్డి ఉన్నట్టు శాప్ చైర్మన్ ఎవరికి ఇచ్చారు ఆయన అయితే నేను రాత్రి వాళ్ళ పొద్దున్న టీవీ డిబేట్లు చూసిన జగన్మోహన్ రెడ్డి గారు మొమ్మ ఆయనకి నచ్చట్లేదు కదా బాబు గౌరవ ముఖ్యమంత్రి గారు మొఖం తప్ప గౌరవ మొఖం ఏర్రా బాబు ఏ కార్యక్రమంకైనా ఇప్పుడు ఉన్నప్పుడు చంద్రబాబు రెడ్డి గారు చేస్తారు గతంలో జగన్మోహన్ రెడ్డి చేశారు అంత ముందు చంద్రబాబు రెడ్డి గారు వేసేవారు కూటమికి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారు కాబట్టి ఆయన పౌర్ట్ చేయడానికి దిస్ ఆర్ ఆల్ ప్రోటోకాల్స్ నాకు ఆ ముఖం చూడాలంటే అసహమేస్తుంది నవ్వుతూ ముఖం పెట్టడం ఇవన్నీ ఆయన మాట్లాడుతుంటే నాకు ఏమైనా అర్థం అనవలేదు ఇరవై రెండు కోట్ల పబ్లిసిటీ అంటే బేసిక్ లాజిక్ మాడదాం అరే ఊర్లో ఏదైనా చిన్న ఈవెంట్ జరిగితే కుర్రలందరూ ఎవడ ఫ్లెక్సీలు ఆడేసి ఆ ఊర్లో నాయకుడు బొమ్మ వాళ్ళ పార్టీకి సంబంధించిన అధినాయకుడు బొమ్మలేస్తారు అవును ఎవరిస్తారు డబ్బులు దానికి వాళ్ళే ఖర్చు పెట్టు కదా అది జగమెరిగిన సత్యం ఏర్పడతారు బొమ్మలు స్టిక్కర్లు అంటే ఇప్పుడు ఊరంతా రాష్ట్రం అంతా ప్రతి గ్రామాల్లోనూ క్రీడలు ఆడించి ఒక ఎంపవర్మెంట్ ఫర్ యూత్ అన్నది ఒక కాన్సెప్ట్ అది ప్రభుత్వం తీసుకుంది మహిళా ఒలింపిక్స్ ఇవన్నీ అంటే మనకు తెలిసి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అంతా ఒలింపిక్స్ ఏంది టోక్యోలో లాస్ట్ దగ్గర రెండు వేల లక్షల తొంభై వేల కోట్ల పైసలుగా మీరైతే మూడు లక్షల ఇరవై రెండు వేలు పెట్టారు కాబట్టి ఇంకా ముప్పై రెండు వేల కోట్లు మీరు తక్కువ ఈ స్టిక్కర్లు గోల నేను విన్నాను సార్ ఆ ఫోన్ల మీద కచ్చితంగా వైఎస్ఆర్ సిపి జగన్ ఫోటో ఉండాలి ఖచ్చితంగా లేకపోతే ఊరుకునేది లేదు మీకు రావాల్సిన పథకాలు ఆపేస్తాము అని చెప్పి బెదిరించారు ఈ బెదిరింపుల దీంతోనే ఫోన్స్ కి ఇంటికి స్టిక్కర్లు అంటించుకున్నారు ప్రజలు అని లాస్ట్ టైం మీరు వాళ్ళ ఫోన్లు అందరికి ఎంపీడీలకి చిన్న కార్యకర్తలకినాసేత పనులు చేసిన వాళ్ళందరికీ ఫోన్లు ఇచ్చారు తెలుగుదేశం గవర్నమెంట్ లో కూడా చచ్చిపోకూడదు గతం వీళ్ళైతే ఫోన్లు ఎవ్వలే కదా ఓన్లీ స్టిక్కర్లు ఇచ్చారు వాలంటీర్లకే ఫోన్లు ఇచ్చారు అది కూడా మీరు తిరిగి జప్తు చేసుకున్నారు తెలిసిన విషయమే ఇప్పుడు వాళ్ళు ఇంటింటికి గడప గడపకే కార్యక్రమంలో లేడీస్ వేసారమ్మా వాళ్ళే స్టెక్కర్ అంటించారు అవునా కదా వాళ్ళ పార్టీ కార్యక్రమం కింద మేము ప్రభుత్వం చేసిందని చెప్పి స్టెక్కర్ అంటించారు వాళ్ళే అప్పుడు ఇచ్చారు ఇంటి ఇంటికి స్టెక్కర్లు నచ్చిన వాడు అంటించుకున్నాడు నచ్చినప్పుడు మీ కవతలు వేసుకున్నాడు నీకు చిరంజీవి గారు సినిమా అంటే ఇష్టం ఇంట్లో చిరంజీవి గారు బొమ్మ పెట్టుకుంటే తప్పే ఉంది అలాగే ముఖ్యమంత్రి నీకు నచ్చితే ఫోటో పెట్టుకో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ నాకు తెలిసిన వాళ్ళందరూ ఫోటోలు కనుక అంటించుకున్నారు కార్ గవర్నమెంట్ ప్రెజర్ పెట్టలేదు పెట్టుకున్న ప్రాపగాండా బ్యాడ్ ప్రాపగాండా కాన్సెప్ట్ ఏది పెడితే అది మాడేసుకుంటే వెళ్ళిపోవచ్చు అనుకోండి దగ్గర నాలుగు వందల కోట్లతో మొదలెట్టారు ఇప్పుడు దగ్గర నూట కోట్లు అంటే కాదమ్మ నూట పంతొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లని సమాధానం కూడా వచ్చింది మిస్యూటిలైజేషన్ అంటే నాకు తెలిసి ఐపీఎల్ కి చెన్నై సూపర్ కింగ్స్ కి మా విజయనగరం అలమన్ రోడ్ గెలిచి సెలెక్ట్ అయ్యాడు నాకు తెలిసి ఇద్దరు ముగ్గురికి ఐపీఎల్ ఆపర్చునిటీస్ వచ్చాయి మిగిలిన క్రీడల్లో ప్రతిభా పాట వాళ్ళని బట్టి ఆపర్చునిటీ యువతలో ఉన్న క్రీడా స్ఫూర్తిని వెలికి తీయటమే దీని ముఖ్య ఉద్దేశం ఇప్పుడు పేరు నాకు తెలిసి నేను కూడా చిన్నప్పుడు క్రికెట్ ఆడినప్పుడు లేదా షటిల్ ఆడినప్పుడు గ్రిక్స్ ఆడాను అప్పుడు గ్రిక్స్ అని పేరు పెట్టారు నేషనల్ గవర్నమెంట్ గ్రిక్స్ వాళ్ళం ఇప్పుడు దానికి ఆడదాం అందరంకి వెళ్ళి వచ్చాం అంటారు ఒక్కొక్క టెన్ లో ఒక్కొక్క పేరు ఉంటుంది దానికి ఏం చేయాలి దానికి ఒలింపియాడ్ అని ఉంటుంది చెస్ కాంపిటీషన్ ఒలింపియాడ్ మేము స్టేట్ రిప్రజెంట్ చేసాం అవన్నీ చెప్తుంటే ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు అవే అదేటిది అలాంటి యూత్ ఫెస్టివల్ పెట్టరేటి దానికి ఒక పేరు ఉండాలి కదండి ఆడదాం అందరూ నాడు పిల్లలందరితో ఆడించే కార్యక్రమం ఆడుకుందరూ ఆరు సాయంత్రం పదాలు ఉంటాయా అది లేదండి ఇవాళ ఒక టోర్నమెంట్కి వెళ్ళి ఆడుకుందాం అని పిల్లలు ఏమైనా మాకుంటారు నానుడి ప్రజల్లో ఉన్న నానుడి పదాలతోనే ఒక కార్యక్రమం డిజైన్ చేస్తే తప్పు అంటే ఏం చెప్పాలా దీనికి రోజా గారు అరెస్ట్ ఎందుకంటే వీళ్ళు ప్రీ డిజైన్ ప్రోగ్రామ్ రిజర్వ్ చేశారు వాడు జరిగిపోయింది నాలుగు వందల కోట్లు రోజమ్మ ఎంతో డబ్బులు తినేసింది ఇవన్నీ కార్యక్రమాలు పెట్టుకుని తుస్తుమని దీపాల టపాకి వెళ్ళి అసెంబ్లీ వేదిక చెల్లు మంటుంది దానికి సో దీంట్లో ఆ మా మూర్తిగారు అయితే కార్యక్రమం పెట్టేశారు అండి రాత్ర ఈ రోజా అరెస్ట్ ఇవ్వాలా రేపా అని ఒక కార్యక్రమం పెట్టారు దానికి మా బాలకోటే గారి మనోబాల్ గాయ అలాంటి హెడ్డింగ్ పెట్టగలదండి అనగానే కూడా ఈయన గా అయ్య బాబా ఏదేంటి దాని అర్థం అదే ఈ రోజా రేపా అన్నది నేడా నీడా అలా అని సవరణ ఇవ్వగానే అయ్య బాబా మీ మేధా సంపత్తికి మేము పోయిన సార్ అని మా బాలకోటే గారు కూడా సరెండర్ అయిపోయి సైడ్ బాగా హెడ్డింగ్ పెట్టారని ఖండించేటట్ట దేనికి ఖండించడం మళ్ళీ కథలు అన్నీ పెట్ట కథలు మళ్ళీ కన్విన్స్ చేయబడినట్టు చాలా ఉంటాయి అంచత వాళ్ళకి ఏంటంటే అనువు అనువుగా మాట్లాడుకోవడానికి ఇది ఇలాంటి చిన్న చిన్నవి సార్ ప్రండా సార్ ఇక్కడ ఇంత స్కామ్ జరిగింది వీళ్ళలో ఇప్పుడు అసెంబ్లీలో ఈ క్వశ్చన్ కి ఆన్సర్ వచ్చిందని ఎంతమంది ఫాలో అవుతారు అసెంబ్లీ సెషన్ చూసి కూడా రేర్ గా అందరూ పైగా న్యూస్లు మీరు కవర్ చేయరు రెండోది ఏంటంటే స్పీడ్ న్యూస్ అని బుల్లెట్ ట్రైన్లు పంపించినట్టు ఇవాళ కిటాశానికి సంబంధించిన విషయంలో ఇరవై రెండు కోట్లు అవినీతి జరిగింది ఆరోపణలు ఎదురు దాని పదలే అని చెప్పేసి పోయి అయిపోతుంది అది కాదు నిమిషానికి నాలుగు నాలుగు వార్తలే వార్తలు చదివే ఒకటి ఉంటుంది కదా న్యూస్ లో అలా చదువుతున్నారు అట్లనిస్తారు ఏం చేస్తారు ఈ పది మంది కూర్చుని తప్పేలా అందరు ఒక డైపర్ వేసుకుని ఒక పౌడర్ రాసుకొని ఇంకోడేమో పెట్రోల్ బంక్ కూడా కూర్చొని కథలు కథల కథలు మరి దోచేశారు మొత్తం రాష్ట్రం అంతా దోచుకెళ్ళిపోయారు అన్న మాటలో ప్రజలు ఇంటర్ ఇంటూ అవును క్రీడలు ఆడించారు అవినీతి అని ఆ ఫ్లెక్సీలు బొమ్మలు అవి నిజమే కదా అని మరి ఫ్లెక్సీ ఖర్చు పడు పెట్టుకుంటాడారా అంటే మళ్ళీ వీళ్ళే చెప్తారు మా ఊళ్ళో ఫ్లెక్సీలు పెట్టి బాగా ఎంతో మంది ఉన్నారు నాకు తెలిసిన మిత్రులు రాజకీయ ఆరంగా అధినాయకుడు ప్రసారణలు పొందడానికి మన తోపడకి జనరల్ రౌండ్ చక్రాలు పెడుతున్నారు చూస్తున్నట్లేదు ముఖ్యమంత్రి గారి దృష్టిని ఆకర్షించడానికి లేదా గవర్నర్ గారి దృష్టి లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవడన్నా వచ్చిన వాడికి ఎవరు పెడతారు నిజంగా గవర్నమెంట్ పెడుతుంటే మున్సిపల్ తెల్లరిసరిగా ఆ మేకలకి ఆగులకి వేసి కుక్కం పెట్టుకుని ప్రతిదీ ఎందుకు లేకపోతేస్తున్నాడు పైపు తిరిగి మున్సిపల్ శాఖలు పెనాల్టీలు ఎందుకు వేస్తున్నారు అది గవర్నమెంట్ డిజైన్ ప్రోగ్రామ్ అయినప్పుడు ఫ్లెక్సీలు అన్నిటికీ ఊరికే ఇవ్వాలి కదా మేయర్ లాట్ వల్ల వదలట్లే కదా అవును అన్ని మీరే చెప్పాలి అంటే నా క్వశ్చన్ ఏంటంటే సార్ వైసీపీ ప్రభుత్వం గద్దెక్కిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ చెప్పేది ఒకటే మా నెక్స్ట్ టార్గెట్ జగన్ని గద్దె దింపడం దీనికోసం ప్రతి విషయంలో ఏ చిన్న ఇంప్రూవ్మెంట్ జరిగినా ఇప్పుడు మనకి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయటం వల్ల శ్రీలంక అయిపోతుంది అన్నారు ఇప్పుడు శ్రీలంకను చేస్తున్నారు లేకపోతే అని చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ని అందరూ చూస్తున్నారు ఎంతవరకు ఆ పథకాలు వాళ్ళు ఇస్తామన్న పథకాలు ఎంతవరకు అందుతున్నాయో అందరూ చూస్తున్నవి ఆయన ఇప్పుడు నూట పంత నాలుగు వందల నూట పంతొమ్మిది కోట్లు పైచీలకు ఖర్చు అయిన దగ్గర నాలుగు వందల కోట్లు ఖర్చాయి అని చెప్పి ఒక ఫాల్స్ ప్రోప్ గండ ప్రజల్లోకి వదలడం తినేసారు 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 అని చెప్పటం ఏంటి అంటే ఒక గవర్నమెంట్ మీద ఒక పరిపాలన దీంట్లో ఉన్న గవర్నమెంట్ మీద బురద చెల్లే ప్రయత్నం ఇదంతా చూసి దీన్నే మీరు చెప్పినట్టు ఛానల్స్ లో దీన్నే ఊదరగొట్టడం దీనివల్ల మాక్సిమం ప్రజలు దీన్ని గుర్తించక ఈ రోజు వైసీపీ పరిపాలన లేకుండా మళ్ళీ పోయిందంటారా అది వేరే సంగతి కానీ ప్రజలకు కల్పించాలంటే సినిమా చూడమని అందులో ఒక కాంట్రాక్ట్ తీసుకొస్తాడు ఆ కాంట్రాక్ట్ ఇస్తుంటే ఎమ్మెల్యే గడు ఆ మినిస్టర్ వాళ్ళందరూ ఏమంటారు ట్వంటీ టెన్ పర్సెంట్ ఇస్తాను అంటాడు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఏదో మాట్లాడుకుని పోతారు సో ఇప్పుడు బయట కాంట్రాక్టర్ల దగ్గర మెటైల్ తీసుకోవడమే తను ఎక్స్ చక్కర్ అన్న దాంట్లో నాకు తెలిసినంత వరకు నాకున్న అతి తక్కువ పరిజ్ఞానంతో చెప్తున్నా ఓ సంబంధిత మంత్రి కానీ సంబంధిత ముఖ్యమంత్రి కానీ సంతకాలు పెట్టరు దేనికి ఎక్స్ చెక్కర్ నుంచి అంటే రాష్ట్ర ట్రెజర్ నుంచి డబ్బులు వెళ్ళడానికి సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీలు సంబంధిత ఫైనాన్స్ సెక్రటరీ సంబంధిత చీఫ్ సెక్రటరీలు సంతకాలు పెడతారు వాళ్ళే అవినీతి చేసేయడానికి సంతకాలు పెడితే వాళ్ళు ఈస్ ఇంపాసిబుల్ ఇంకా మీకు బాగా అర్థం అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెట్టారు గ్యాప్ దేనికి రాష్ట్ర ట్రెజర్ నుంచి మూడు వందల యాభై డెబ్బై నాలుగు కోట్లు బయటకెళ్ళాయి ఎవరో స్కిల్ డెవలప్మెంట్ బోర్డు కాన్స్టిట్యూట్ కాలేదు కేవలం ముఖ్యమంత్రి గారి డైరెక్షన్స్ తో సంతకాలు పెట్టించిన కారణంగా సో దానికి బాధ్యత ఎవరిది యక్ష ముఖ్యమంత్రి గారిది బాధ్యత అంటే తదంత్ర పరిణామాలు ఎవరికైనా చూసుకోండి మీరు ఈ సందరమయ్య గారి కేసు చూసుకోండి ఏమయ్యే గవర్నర్ అడవాడు పడమే మిగిలింది అంచేత ఫైల్స్ మీద ఎవరికి సంబంధించిన మంత్రులు కానీ కి సంబంధించిన విషయాల్లో ఎవరు సంతకాలు పెట్టరు ఇది ప్రాథమిక అవగాహన సో డబ్బులు తినేసారు ఇలాంటివన్నీ అంటే బయట ట్రాన్సాక్షన్స్ లో బయట ట్రాన్సాక్షన్స్ లో ప్రతిదీ ఇవాళ మనకు తెలిసినంత వరకు టెండర్ పాలసీ ఉంటుంది గుడ్డీ పన్ను ఎలా గడిద పొల్ల బ్యాగ్ లో కొనుక్కోచండి కిటి బ్యాగులు లు ఉండదు ఉండదు సార్ అసలు అవగాహన కల్పిస్తే తర్వాత ఈజీ సో ఈ టెండర్ లో ఎవరు తక్కువ రేటు కి ఇస్తున్నాడు దాని మీద న్యాయమైన ప్రోడక్ట్ టెండర్ ఏదో చూసుకునే కొంటారు అవును ఈ చూసిన దగ్గర ఇంకేమింటది ఇంకా బయటికి వెళ్ళి ముచ్చడుకున్నాడుతో సమానం అందులో నాకు పది రూపాయల కమిషన్ యాభై రూపాయల కమిషన్ అంటే దరిగ్రంగా దిగజారిపోయి అడుక్కున్నాడు అని అర్థం అడుకున్నాంక్వైరీ లెటర్ అనాలి అసలు ఈ స్కామ్ లు జరిగే ఇప్పుడు ఉదాహరణకి పట్టి దాని వంట పట్టిసీమ గత ప్రభుత్వం ఉంది ఈ సారి లేకపోతే పోలవరం రివర్స్ టెండరింగ్ లో గత ప్రభుత్వం తీసుకుని టెండర్ కన్నా ఏడు వందల కోట్లు తగ్గించి ఇచ్చారు కదా అది స్కామ్ కింద ఫార్ట్ దేని కింద ఫోటరేట్ అయింది స్కామ్ ఎందుకు అవుతుంది ఓకే మన నరేంద్ర మోడీ గారు వచ్చి పోలవరంలో చంద్రబాబు నాయుడు తినచేయడం గోల్ లెట్ వెళ్ళిపోయాడు కదా ఆయన మరి ఏం ప్రూఫ్ చేయగలిగాడు మళ్ళీ ఇష్టమే రెండు మళ్ళీ సంఖ్య ఎత్తుకుంటా ఉన్నా ఒకరి శాంఖ్యలో ఎత్తుకుని తిరుగుతున్నారు సో ఇవన్నీ అబద్ధాలే కదా సో ప్రజలకి మన్ని ఎలక్షన్ మూమెంట్లో మెస్మరైజ్ చేయడానికి మభ్యపెట్టడానికి ఇవి ఉపయోగపడుతున్నాయి కానీ వాస్తవానికి ఇవాళ అసెంబ్లీ వేదికగా బడ్జెట్ సమావేశాల్లో కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ సమావేశాల్లో కానీ ఆర్బిఐ డేటా కానీ లేదంటే బుక్స్ ఆఫ్ స్టాటస్టిక్స్ కానీ వీటిలోంచి వచ్చే డేటా ప్రకారం ఇంకా కాగ్ రిపోర్ట్ అంటే పది రూపాయలు ఎక్సెక్కెర నుంచి ఖర్చు పెట్టిన ప్రతిదానికి ప్రాణాలు తినేశాడు వాడు

కూర్చున్నాడు నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఇన్ఫర్మేషన్ చంద్రబాబు గారు పెట్టిన లో ఎక్కడైనా పాలన రిఫరెన్స్ అని చెప్పించండి ఆ పది లక్షల కోట్లో లేకపోతే పద్నాలుగు లక్షల కోట్ల డబ్బులు వేసేసారు కదా అప్పులని బట్ ఇట్స్ ఇన్ఫర్మేషన్ నుంచి ఇన్ఫర్మేషన్ ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఖచ్చితంగా వాళ్ళ ఎఫ్ఆర్బిఎం లిమిట్ కి లోబడి తీసుకున్న ఒప్పే కదా భయపొచ్చి కేంద్ర ప్రభుత్వం ఆధీన సంస్థల నుంచి కాకుండా ఎక్కడ ఎల్లగొప్పలే కాదు అమెరికా బదులు తెచ్చుకుంటా ఉంటే ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఒప్పుకోరు సంబంధిత బ్యాంకు ఇప్పుడు వరల్డ్ బ్యాంకును ఏషియన్ మర్కెంటైల్ బ్యాంక్ అమరావతికి ఇస్తుంది లోన్ ఇది నెక్స్ట్ ప్రభుత్వం అమరావతి ఇష్టం లేదు అని కట్నం అనుకుందా జగన్మోహన్ రెడ్డి తను అప్పు తీర్చవలసిన బాధ్యత అయిందే ఉంటుంది తెలిసే నోరు కడ్డు ఆపు లేదు ఇది ప్రభుత్వ కార్యకలాపం ప్రభుత్వ రంగం నిర్వర్తిస్తున్న కార్యక్రమాల్లో ఏం జరుగుతున్నాయి తెలుసుకోమన్నాడు ఫస్ట్ ఏం తప్పు పట్టట్లే అవినీతి జరిగితే ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి అవినీతి దేంట్లో జరుగుతుంది ఈ కిట్బ్యాక్ కొన్నాడు పది రూపాయలు ఇది టెండర్ పదిహేను రూపాయలకు రూపాయలు కమిషన్ అడుగు ఇచ్చేట అది పట్టుకోవాలి చేతమైతే ఎక్చక్ర నుంచి డబ్బులు పోయా దైతుకు న్యూస్ చెప్తుంటే ఎవరు ఇచ్చేది జర్నలిజం పట్టాలి నాకు అర్థం కాదు ఓ బురంకాయ అడ్వకేట్ కానీ పట్టుకుని ఎవరన్నా చదువు చెప్పాడు కదా నేను అడుగుతున్నాను ఖచ్చితంగా

వీళ్ళు చెప్పే ఫిగర్లు పెద్దగా కనిపిస్తున్నాయి ఆ చిన్నగా చూపించే వాటిని ఏమొచ్చి నొక్కి పట్టే ప్రయత్నం చూమ్మా మూడు మూడు వేల కోట్లు రంగుల్లో తినేసారని పేపర్లు నాలుగు వేల కోట్లు అసెంబ్లీ లోపట స్టార్ట్ అవగా పెట్టిస్తారు నూట నూట పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లు చెప్తున్నారు అదే ఈ దీనికి దీనికి ఎవరు చెప్పాలా ఐదు వేలు పెట్టి ఆ ఫ్యామిలీ తినేసారు ఈ మాలో కూడా ఐదు పెట్టి చెప్పుకొని చచ్చని ఉదవతా లేవు ఎందుకంటే బడ్జెట్ పెడుతున్నాం కదా ఎవరు చూసి చెప్తాడంటే ఎవరు చెప్పకుండా ఓవరాల్గా ఏంటంటే అనవసరంగా ప్రజల్ని నిజం చెప్పండి ఎవరు కాదన్నారు తప్పు జరిగితే తప్పు ఇది పట్టుకోండి పిలక పట్టుకొని వాయించండి ఇప్పుడు కాదను కానీ అసలు ఏమి జరగకుండా అయిపోయిందని చస్తున్నారు ఇప్పుడు పడ్డ వెళ్ళగలేక ఓకే మింగలేక చస్తున్నారు ఎవడైనా గుండె ఆగిపోయినా ప్రశ్న గుండె చేత్తో పట్టుకొని నోరు పెట్టి చెల్లాల్సి వస్తుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851